Telangana లో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం rythu bandhu అనేటువంటి అత్యంత ప్రతిష్టాత్మ ప్రతిష్టాత్మకమైనటువంటి స్కీమ్లో కొన్ని రకాల మార్పులను తీసుకొచ్చింది. దీని మీద ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. పెట్టుబడి సాయానికి పరిమితులు విధించాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. ఎవరికి ఈ పథకం వర్తింపచేయాలనే దాని మీద మార్గదర్శకాలు సిద్ధమవుతున్నాయి. ఐదు ఎకరాల్లోపు ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై శాతం మంది రైతులు ఉన్నారు. ఎకరాలోపు రైతులు ఇరవై రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది ఉన్నట్లు తేల్చారు. దీంతో ప్రభుత్వం నిర్ణయం సంచలనంగా మారుతుంది. ప్రభుత్వం rythu bandhu పథకాన్ని పునఃసమీక్షిస్తోంది. ఈ యాసంగి సీజన్ వరకు గతంలో మాదిరిగానే ఎలాంటి పరిమితులు లేకుండా rythu bandhu పంపిణీ చేసి వచ్చే వానాకాలం అంటే ఖరీఫ్ సీజన్ నుంచి పది ఎకరాల పరిమితితో రైతు భరోసా పేరిట నగదు పంపిణీ చేసేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్టుగా తెలుస్తోంది. పదికి మించి ఎన్ని ఎకరాలు ఉన్నా పది ఎకరాలు మాత్రమే రైతు భరోసా ఇవ్వబోతున్నట్టు సమాచారం. అంటే ఒక రైతుకి పదిహేను ఎకరాలు ఉంటే పది ఎకరాలకే రైతు భరోసా వస్తుంది, మిగిలిన ఐదు ఎకరాలకి రాదు. అలాగే ఇప్పటిదాకా ఎకరానికి ఐదు వేలు చొప్పున ఏడాదికి పదివేలు పంపిణీ చేస్తూ ఉండగా వచ్చే సీజన్ నుంచి ఒక పంటకి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు చొప్పున ఏడాదికి పదిహేను వేలు చొప్పున పంపిణీ చేయనున్నట్టు తెలుస్తోంది. రైతు భరోసా పథకానికి పరిమితులు విధించిన లబ్ధిదారుల సంఖ్య ఏమాత్రం తగ్గదు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు డెబ్బై లక్షల మంది పట్టాదారులు ఉండగా వీరందరికీ రైతు భరోసా అందుతుంది. రాష్ట్రంలో పది ఎకరాల నుంచి యాభై రెండు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మంది ఉన్నారు. వీరి పేరిట పన్నెండు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాల భూమి ఉంది. అయితే పది ఎకరాలు పరిమితి పెరిగితే ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మందికి పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలకి పెట్టుబడి సాయం అందించాల్సి వస్తుంది. కటాఫ్ విధించడం ద్వారా కేవలం లక్ష ఎకరాలకి రైతు భరోసా ఆగిపోతుంది. ఎకరానికి పదిహేను వేలు చొప్పున ఏడాదికి నూట యాభై కోట్లు తగ్గుతుంది. కానీ ఇప్పటి వరకు ఉన్న పెట్టుబడి సాయాన్ని పదివేల నుంచి పదిహేను వేలు పెంచడంతో యాభై శాతం ఆర్థిక భారం పెరుగుతుంది. ఒక లక్ష ఎకరాలకు మినహాయించి ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాలకి రైతు భరోసా పంపిణీ చేయాలంటే ఏడాదికి ఇరవై రెండు వేల మూడు వందల యాభై కోట్లు అవుతుంది. ఇప్పటి వరకు రైతు భరోసా పథకానికి ఏడాదికి అవుతున్న ఖర్చు పదిహేను వేల కోట్లే. అంటే ఇక మీదట ఏడు వేల మూడు వందల యాభై కోట్ల మేర ఆర్థిక భారం పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. మీకు కొన్నాళ్లే అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. సో కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందా, బీఆర్ఎస్ బాగుందా అనేది ఒక రెండు మూడు వారాల వ్యవధిలో మీకు ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి. Telangana లో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం rythu bandhu అనేటువంటి అత్యంత ప్రతిష్టాత్మ ప్రతిష్టాత్మకమైనటువంటి స్కీమ్లో కొన్ని రకాల మార్పులను తీసుకొచ్చింది. దీని మీద ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. పెట్టుబడి సాయానికి పరిమితులు విధించాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. ఎవరికి ఈ పథకం వర్తింపచేయాలనే దాని మీద మార్గ